Hello friends, నమస్కారం. Welcome to Kabeer Isha Spoken English classes. Learn spoken English with grammar. ఈరోజు మనం నేను కళాశాలకు వెళ్ళాను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అనే విషయం తెలుసుకుందాం. ముఖ్య గమనిక, I వితో have gone verb రాదు. ఎందుకంటే నేను కానీ మేము కానీ ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాతే అక్కడికి వెళ్ళాం అనగలం. దానికి ఇంగ్లీష్లో I have gone లేదా we have gone వాడకూడదు. ఎందుకంటే నేను లేదా మేము ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాతే అక్కడికి వెళ్ళాను లేదా వెళ్ళాము అని మన ఫ్రెండ్స్తో కానీ మన ఫ్యామిలీ మెంబర్స్తో కానీ చెప్పగలం. ఈ క్రింది ఉదాహరణను గమనించండి. కబీర్ షర్మిలను ఇలా ప్రశ్నించాడు. Sharmila, where have you been all this time? Sharmila, ఎక్కడున్నావు ఇంతసేపు? దానికి షర్మిల ఇచ్చిన జవాబు, I have been to college. నేను కళాశాలకు వెళ్ళి వచ్చాను. ఇక్కడ I have gone to college అంటే అర్థం నేను కళాశాలకు వెళ్ళాను, అంటే అక్కడే ఉన్నాను అని అర్థం. అక్కడే ఉంటే కబీర్తో మాట్లాడే అవకాశం లేదు. కాబట్టి ఇంగ్లీష్లో I have gone to college సరికాదు. ఇక్కడ సరైనది I have been to college. We యూతో కూడా ఇదే సమస్య. అంటే వి యూతో have gone రాదు, have been మాత్రమే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను తిరుపతి వెళ్ళి వచ్చాను. I have been to Tirupati. I have gone to Tirupati కాదు. నేను ముంబైకి చాలాసార్లు వెళ్ళాను, అంటే వెళ్ళి వచ్చాను. I have been to Mumbai a number of times. I have gone to Mumbai a number of times అనకూడదు. నువ్వు ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళావా అంటే వెళ్ళి వచ్చావా? Have you ever been to Hyderabad? Have you ever gone to Hyderabad తప్పు. ఎవర్ అంటే ఎప్పుడైనా అని అర్థం.
I have not been even Chennai. అసలు నేను చెన్నైయే వెళ్ళలేదు. ఈవెన్ అంటే అసలు అని అర్థం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. I have not been there so far. నేను అక్కడికి ఇంతవరకు వెళ్ళలేదు. మేము ముంబై వెళ్ళాము, వెళ్ళి వచ్చాము. We have been to Mumbai. మేము బెంగళూరు వెళ్ళాము అంటే వెళ్ళి వచ్చాము. We have been to Bengaluru. నువ్వు తిరుమల వెళ్ళావా అంటే వెళ్ళి వచ్చావా. Have you been to Tirumala? Have you gone to Tirumala తప్పు. మేము మైసూరు వెళ్ళి వచ్చాం. We have been to Mysore. కాబట్టి have gone లేదా హ్యాస్ గాన్ వెళ్ళిపోయారు అనే అర్థం మాత్రమే ఇస్తుంది. వెళ్ళి తిరిగి వచ్చిన అర్థం రాదు. వెళ్ళి తిరిగి వచ్చిన అర్థాన్ని have been మాత్రమే ఇస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.